ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీ బాధ్యులు చెప్పని చెప్పక తప్పదనుకోండి. వాళ్ళకి ఆన్ టైం రిజర్వ్ చర్యలు చేపట్టబడి ఉన్నట్టయితే ఈ సమస్య ఉత్పన్నం కాకపోతుండే. వీళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు ఎన్నికల్లో మేము పేర్కొనడమనే కాదు, సరే ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్ RAHULGANDHI గారు ఏదైతుందో మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పని చెప్పిండ్రు. It's Congress party యొక్క ఆలోచన విధానం. సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలకు అండగా నిలవడం ఏదైతుందో ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని చెప్పి అంటారు. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటానికి సాంకేతికంగా సమస్యలు ఎదురు కాకుండా దాన్ని ఏదైతున్నదో అంటే ప్రొసీజరల్లీ చేయాలి అన్నటువంటి ఒక భావనతోని, పద్ధతి ప్రకారం చేయాలన్నటువంటి ఒక భావనతోని మరి డెడికేటెడ్ కమిషన్ ద్వారా డెడికేటెడ్ కమిషన్ ద్వారా ఈ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాల యొక్క జనాభాను లెక్కలోకి తీసుకున్నాం. It came about fifty six percent it came about fifty six percent. దానికి అనుగుణంగా ఏదైతుందో కనీసం నలభై రెండు శాతం కల్పించాలి అని ఏదైతుందో అప్పుడు శాసనసభలో చట్టం చేయడమే కానీ బిల్లు ఆమోదింపజేసుకొని శాసనసభలో శాసన మండలిలో గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి నివేదించబడ్డది. గవర్నర్ గారి ద్వారా గవర్నర్ గారు లీగల్ స్క్రూటినీ చేయబడ్డ తదుపరి it was sent to the President of India. వాళ్ళు డెడికేటెడ్ కమిషన్ వేసి బీసీలకు ఏ విధంగా న్యాయం చేయాలి, సామాజిక వెనుకబడుతున్న గురవుతున్నటువంటి వారికి అటువంటి చర్యలు చేపట్టడానికి వారు చొరవ చూపెట్టకుండా, అంటే కేవలం ఏదైతుందో సమయాభావం, సమయ దాన్ని మాకు టైం లేదు అనేటువంటి ఒక ఎక్స్క్యూజ్తో ఎక్స్క్యూజ్తో మేము ఇప్పుడైతే పోతున్నామో by next election will go for dedicated commission and its report, దానికి అనుగుణమైన చర్యలు చేపడతామని చెప్పని స్పష్టంగా పేర్కొన్నారు. హైకోర్టుకి ఇచ్చిన నివేదికలు కూడా పేర్కొన్నారు. మాకు ఒకసారి అనుమతి ఇవ్వండి, ఒకసారి ఏదైతుందో మేము ఈ ఇరవై మూడు శాతంతో పోతాం మేము, by next local body elections ఏదైతున్నదో మేము డెడికేటెడ్ కమిషన్ ద్వారా జనాభా నిర్ధారణ చేసి సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారి జనాభా నిర్ధారణ చేసి దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పని వాళ్ళు అఫిడవిట్ సమర్పించిండ్రు. అప్పటి మట్టుకు ఇరవై మూడుతో పోయింది. ఎప్పుడైతే ఇరవై మూడుతో పోయినరో వాళ్ళకి ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉండని, సెకండ్ టర్మ్ అధికారానికి వచ్చినాక వాళ్ళకి ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉండే. Local body elections are expected every five years. ఇదే నూతన అధ్యాయం కాదు ఇది. Local body elections are expected for every five years. మీరు రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో చట్టం చేసి పంతొమ్మిది అర్లీ ఎన్నికలకు పోయినరు, మళ్ళీ ఐదు సంవత్సరాల లోపల ఎన్నికలు వస్తాయి. కాబట్టి మళ్ళీ ఎన్నికలు వచ్చే లోపల ఏదైతుందో మీరు డెడికేటెడ్ కమిషన్ ద్వారా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలను గుర్తించి వాళ్ళ రిజర్వేషన్, వాళ్ళ జనాభా ప్రాతిపదికన కల్పింపజేయడానికి చర్యలు చేపట్టాలి. బట్ బీఆర్ఎస్ వాజ్ దానికి సంబంధించి ఏ విధమైన చర్యలు చేపట్టకుండా నిర్లక్ష్యం చేసి పక్కన పెట్టాయి. అంటే ఇవాళ ఈ అంశము, ఈ రిజర్వేషన్ సౌకర్యం కల్పించే అంశం మరి ఇంత చర్చకు రావడానికి కారణము ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీ బాధ్యులని చెప్పని చెప్పక మార్గదర్శకాలు. అంటే వాస్తవంగా అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అంటే ఈ ఇంపీరియల్ డాటాలు ఏదైతే ఉన్నదో ఈ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఒక అంశం, మించకూడదు అని. త్రిబుల్ టీ టెస్ట్ అంటారు దాన్ని, త్రిబుల్ టీ టెస్ట్ అంటారు. డెడికేటెడ్ కమిషన్, డెడికేటెడ్ కమిషన్ ద్వారా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలు, వారి జనాభా, వారి వెనుకబాటుతనాన్ని గుర్తింపజేయబడే విధంగా నిర్ధారించడం, దానికి సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయడం. అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలో ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీ అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల ముందు, అంటే వాస్తవంగా ఏదైతుందో అప్పుడు అంతవరకు ఉమ్మడి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ఒక బీసీ రిజర్వేషన్ It was thirty four percent. ఉమ్మడి రాష్ట్రంలో బలహీన వర్గాలకు కల్పించబడుతున్న రిజర్వేషన్ థర్టీ ఫోర్ పర్సెంట్. ఈ thirty four plus S C S T twenty five plus ten sorry fifteen plus ten twenty five, దీంతో ఏదైతుందో యాభై శాతం మించుతుందని చెప్పని అప్పుడు ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ వేయకుండా అప్పటి వరకు ఏదైతుందో ఈ thirty four percent reservation twenty three percent కుదించింది. వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో రిజర్వేషన్ థర్టీ ఫోర్ పర్సెంట్ ఉండే, దాన్ని ఇరవై మూడు శాతాన్ని కుదించింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే పంచాయతీరాజ్ యాక్ట్ కొత్త తీసుకొచ్చిందో అందులో ఏదైతుందో దీన్ని ఇరవై మూడు శాతానికి పరిమితం చేసింది. అంటే వాస్తవం ఇరవై మూడు శాతానికి తగ్గడానికి బీఆర్ఎస్ బాధ్యత. థర్టీ ఫోర్ నుంచి ఇరవై మూడు తగ్గటానికి ఏ విధంగానైతే దళితులు గిరిజనులకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పని నిర్దేశించడం జరిగిందో దాని దృష్టిలో ఇప్పుడు సమాజంలో సామాజికంగా వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలకు, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాల కొరకు కూడా ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించే అవకాశం మన రాజ్యాంగం షెడ్యూల్ నైన్లో పొందుపడుతుంది. అంటే వాస్తవంగా అంటే జాతీయ స్థాయిలో కూడా ఇలా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటానికి ఇంపీరియల్ డాటా ఇంపీరియల్ డాటా ద్వారా ఇలా రిజర్వేషన్ సౌకర్యం పొందబోయేటటువంటి యొక్క వర్గాల జనాభాను వాళ్ళ వెనుకబాటుతనాన్ని గుర్తింపు చేసి కల్పింప చేయాలని చెప్పని వీళ్ళ న్యాయస్థానాలు స్పష్టం చేశారు.
అంటే వాస్తవంగా ఈ ఇంపీరియల్ డాటా అంటే అంటే ఈ వెనుకబాటుతనాన్ని, సామాజిక వెనుకబాటుతనాన్ని, జనాభాను గుర్తింపు చేయడానికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా డెడికేటెడ్ కమిషన్ ద్వారా నిర్ధారించాలని చెప్పని కూడా మనకు న్యాయస్థానం.